స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు www.gowdarpar.com ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో అరాచక పాలన, ముఖ్యంగా ముఠాల పాలన నడుస్తోందా? పదే పదే ఏ సంఘటన జరిగినా విపక్ష నేత వైఎస్ఆర్సీపీ చీఫ్ జగన్మోహన్ రెడ్డి ఇదే తరహా కామెంట్లు ఎందుకు చేస్తున్నారు? అది కూడా ట్వీట్ చేస్తూ కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి పెద్దల దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలే ఎక్కువగా చేస్తున్నారు. ఏపీలో ఎక్కడా శాంతి భద్రతలు కంట్రోల్లో లేవనేది ఆయన చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి వాదన. అలానే ఇప్పుడు ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మనగలిగేటువంటి రైట్ కూడా లేదంటున్నారు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రపతి పాలన ఎంత వేగంగా పెడితే అంత మంచిదని ఆయన నమ్ముతున్నారు. ఇందులో వాస్తవం ఎంత? ఈ అంశం పైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు, Political Analyst. Chandu Srinivas గారు, నమస్కారం.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ట్వీట్ చేశారు, ఈ ముఠాల పాలన పెరిగిపోతుంది, ఇప్పుడు 2 నెలలు అయినట్టుంది గవర్నమెంట్, 4వ తారీఖు రిజల్ట్ వచ్చి 2 నెలలు, 2 months government form అయ్యి ఇంకా 2 నెలలు కూడా నిండలేదు.
అంటే 2 months, పూర్తి కాలేదు.
సో ఇప్పుడు ఎలా చూడాలి ఆయన రియాక్ట్ అవుతున్నటువంటి విధానం? ఆయన చేసిన ట్వీట్ చేశారు, చాలా సీరియస్ కామెంట్స్. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ప్రజాస్వామ్య ప్రభుత్వ స్థానంలో ముఠాల పాలన కనిపిస్తుంది. 2 నెలల కాలంలో ఏపీ అంటేనే రాజకీయ హింసకు మారుపేరుగా మారిపోయింది. సో ఏ విధంగా చూడాలి దీన్ని?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పనిచేశాడు. చేసినప్పుడు గత 5 సంవత్సరాల్లో ఏం జరిగింది, ఎన్ని హత్యలు జరిగినాయి, అత్యాచారాలు జరిగినాయి, దాడులు జరిగినాయి, అది కూడా గుర్తుపెట్టుకోవాలి కదా గత ప్రభుత్వంలో. అప్పుడు 5 సంవత్సరాల్లో అనేక ఇబ్బందులు పడి రాష్ట్రం వదిలిపెట్టి వేలాది మంది వెళ్ళిపోయారు, 10,000 కుటుంబాలు వెళ్ళిపోయినాయి. అప్పుడు ఈ మాటలు ఎందుకు గుర్తు రాలేదు?
అంటే అప్పుడు చేశారు కాబట్టి ఇప్పుడు చేస్తున్నారు అనుకోవాలా? లేదా?
అది కాదు. ఇక్కడ ఏంటంటే ఒకటి, మీరు 2 మాసాల్లోనే ప్రజాస్వామ్యంలో ముఠాల పాలన వచ్చింది తప్పితే ప్రజల వద్దకి పాలన వెళ్ళాల్సింది ముఠాల పాలన అయిపోయిందని చెప్పారు. తర్వాత ప్రభుత్వ హత్యలుగానే భావించాలని చెప్పి అంటున్నాడు. తర్వాత ప్రభుత్వ పెద్దల ప్రోత్సాహంతోనే ఈ హత్యలు జరుగుతున్నాయి అన్నారు. నేను అనుకోకుండా 2 నంద్యాలలోని శ్రీశైలంలో ఆయన పసుపులేటి సుబ్బరాయుడిని 84 సంవత్సరాలు ఆయన్ని హత్య చేసినది, మరి ఎవరు చంపారనేది విచారణలో తెలిసింది. అదేవిధంగా జగ్గయ్యపేటలో దాడులు జరిగినాయి. ఈ చూస్తూ ఉంటే ప్రజాస్వామ్యం లేదు ఇక్కడ, రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పేసి ఆయన భావిస్తున్నాడు. ఎప్పుడు లేని విధంగా కేశవ్ గారు ఈ మధ్య ట్వీట్లు కావచ్చు, రెడీమేడ్గా ప్రెస్ మీట్లు కావచ్చు, ఎమ్మటెమ్మటే పెడుతున్నారు షర్మిల గారు చెప్పినట్టుగా.
తప్ప
ఇక్కడ ఏంటంటే ఏపీలో ముఠాల పాలన, అసలు ముఠాల పాలనకి ఆజ్యం పోసింది ఎవరు? గత 5 సంవత్సరాల్లో ప్రతి వ్యవస్థలో ఎందుకు ఇట్లా అవినీతిమయమైపోయింది? ఎందుకు వైసీపీ పార్టీ వాళ్ళు ప్రతిపక్షాలే లేకుండా చేయాలనుకున్నారు? ఎంతమందిని హత్యలు చేశారు? ఇవన్నీ కనపట్టలేదా? అనంతబాబు అనే ఒక ఎమ్మెల్సీ దళితుని డోర్ డెలివరీ చేస్తే ఆయన్ని అదే రాజమండ్రి జైలు నుంచి వందలాది మంది వైసీపీ కార్యకర్తలు భుజాల మీద ఎత్తుకొని మోయలేదా? చివరికి ఆయన మేమటే పెట్టుకొని మన శాసన మండలిలో
ధర్నా కూడా చేశారు, సేవ్ డెమోక్రసీ అని ఇద్దరు కలిసి చేశారు.
ధర్నా చేశాడు ఆయన, save democracy we want justice అన్నాడు. మరి అప్పుడేమైపోయింది? చివరికి 14 సంవత్సరాల కుర్రవాడు తన అక్కని వేధించొద్దురా బాబు అని చెప్పి వైసీపీ నాయకుల్ని అడిగినందుకు ఆ అబ్బాయిని గడ్డివాములో పెట్టి సజీవ దహనం చేశారండి. అప్పుడేమైపోయింది? ఎక్కడో సుగాలి ప్రీతి ఇన్సిడెంట్ జరిగి వికలాంగుల కూతురు అత్యాచారానికి గురైతే 5 సంవత్సరాల్లో మీరు ఏం చేసినట్టు? చివరికి చంద్రబాబు నాయుడు మీద దాడి చేస్తారు, pawan kalyan మీద దాడి చేస్తారు, రాష్ట్ర సరిహద్దులు దాటకుండా. ఇవన్నీ కేశవ్ గారు మనం ఏంగా భావించాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, కేశవ్ గారు ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనం వేసిన ఓటు ఇంకా నల్ల సిర ఇంకా ఆర్లా చెరగలేదు పూర్తిగా.
ఇంకా చెరగలా ఇంకా.
చెరక్క ముందే ప్రజాస్వామ్యమే అంతరించిపోయినట్టు, ప్రజాస్వామ్యమే లేనట్టు, ఆంధ్రప్రదేశ్లో ప్రజలు బతకటానికి అవకాశం లేనట్టుగా ఉన్నారే.
అంటే రెండు ప్రధాన అంశాలని, ప్రజలకు ఇచ్చిన హామీలని చంద్రబాబు నాయుడు నిలబెట్టుకోలేకపోవడంతో ఎవరూ ప్రశ్నించకూడదని, రోడ్డుపైకి రాకూడదని ప్రజలను వైఎస్ఆర్సీపీ నాయకులను, కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేయడానికి ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడుతున్నారు. ప్రజలను కూడా వేధిస్తున్నారా? అలా ఉందా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పాలన?
ఇక్కడ ప్రజలు వేధిస్తే ప్రజలకి స్వచ్ఛంద సంస్థలు ఉంటాయి, మానవ హక్కుల సంఘాలు ఉన్నాయి, కోర్టులు ఉంటాయి, వాళ్ళ దగ్గరికి వెళ్తారు, పోలీసుల దగ్గర కంప్లైంట్ చేస్తారు. అసలు ఎన్ని కంప్లైంట్లు వచ్చినాయి ఈ రాష్ట్రంలో ఈ 2 మాసాల్లో? ఇప్పుడు ఇదే pawan kalyan గారిని 4 పెళ్ళిళ్ళు, హిందూ ధర్మశాస్త్రాన్ని, హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవించట్లేదు, 4 సంవత్సరాలకు ఒకసారి బళ్ళు మార్చినట్టు మారుస్తున్నారని చెప్పి చెప్పారు కదా. మరి మీరేం చేస్తున్నట్టు? మీరు ఏ ఆధారాలతో ఆ రోజు చెప్పినట్టు? ఇప్పుడు ఆయన హ్యాపీగా ఫ్యామిలీతో ఉన్నాడు కదా. మరి మీకు ఎదురుగా వచ్చే వాళ్ళు ఎవరు ఉండకూడదనే నేచర్తోనే గత 5 సంవత్సరాల్లో మంత్రులు వాళ్ళు మాట్లాడిన తీరు కనపట్టలేదా? ఇప్పుడు ఎందుకు ఆ మంత్రులు కనపట్టలేదు? ఇప్పుడు ఒంటరివాడైపోయాడనే ఇది కనపడుతుందండి ఆయనలో. కొద్దిగా ఆ భావనతో, ఆ ఆలోచనతో నేను ముఖ్యమంత్రిగా చేశాను, మరి చివరికి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారనే బాధ స్పష్టంగా కనపడుతుంది.
కానీ అంటే దానికి లీగల్ ఫైట్ చేస్తున్నారు కదా, కోర్టు చెప్తే కోర్టు ఏమైనా ఒకవేళ ఆర్డర్ ఇచ్చింది అనుకోండి ఆయనకు అనుకూలంగా, అది చేయొచ్చు కదా.
చేయొచ్చు, చేయొచ్చు, చేయొచ్చు.
దానికి దీనికి సంబంధం ఉందా? జరుగుతున్న ఘటనల్ని నియంత్రించడంలో ప్రభుత్వం విఫలమవుతుందా? ఎందుకు విపక్షానికి ఒక అవకాశం ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది?
ఇక్కడ ఎవరైనా, మీరైనా నేనైనా ఈ హత్యల్ని, ఈ హత్య రాజకీయాలను మనం ప్రోత్సహించకూడదు. ఎవరు తప్పు చేస్తే ఎంత పెద్దవాళ్ళైనా, అది అధికార పార్టీ ఉన్నా ఏ పార్టీ అయినా, ఆ నాయకులు ఎవరు దీని వెనకున్నారో, ఈ సపోజు శ్రీశైలం ఎమ్మెల్యే బుద్ధ రాజశేఖర రెడ్డి ప్రధాన నిందితుడు బుద్ధారెడ్డి శ్రీనివాసరెడ్డి అంటున్నారు. అతని ఆధారాలు ఉన్నాయనుకోండి, అతను అరెస్ట్ చేసేయండి, అతను ఇంకో తప్పు జరగకుండా ఉంటుంది. అది ప్రభుత్వంగా, హోమ్ మినిస్టర్గా, ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రి గారు ఆ బాధ్యత తీసుకుంటారు.
అవును.
కానీ అది రాజకీయ ప్రేరేపిత కక్షల, వ్యక్తిగత కక్షలు అనేది చూడాలి. అది పోలీసులు విచారిస్తారు, కోర్టుకు సమర్పిస్తారు. తప్పు జరిగితే కోర్టులో శిక్ష పడుతుంది. అప్పుడు దాకా వెయిట్ చేయాల్సిందే. వెయిట్ చేయకుండా 2 నెలల్లోనే
కానీ రాష్ట్రపతికి ఫిర్యాదు చేశారు, ఢిల్లీలో వెళ్ళి ధర్నా చేశారు, 36 మందిని చంపేశారని ఒక లిస్టు ఇమ్మని అడుగుతున్నారు.
ఆ 36 మంది ఆధారాలు ఇవ్వలేదు, వీళ్ళు పేర్లు ఇవ్వాల.
ఇవ్వలేదు ఇంకా. ఓకే.
నేషనల్ మీడియా కూడా అడిగింది, 36 పేర్లు ఇవ్వమంటే ఇవ్వాల. ఒకళ్ళిద్దరు పేర్లు చూపించారే తప్పితే, మన మాచర్లో వినుకొండలో జరిగిన ఇన్సిడెంట్ తప్పితే 36 పేర్లు ఇవ్వాల.
అవును అవును అవును. ఓకే.
ఎవిడెన్స్ ఎప్పుడైనా చట్టంలో ఏమవుతుందండి, కోర్టులో వాళ్ళకి ఎవిడెన్స్ కావాలి. Rule is rule, rule for all. Evidence ఉంటేనే శిక్ష పడుతుంది.
ఓకే.
కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే 2 నెలలు అయింది, మిగతా 4 సంవత్సరాలు 10 నెలలు ఉంది సార్, ఓపిక పట్టాల ప్రజలు.
ఇంకా 2 నెలలకు కూడా 6 రోజులు 7 రోజులు తక్కువ ఉన్నట్టుంది. ఎందుకంటే 11వ తారీఖు ప్రమాణ స్వీకారం చేశారు కదా, రిజల్ట్ వచ్చింది కౌంట్ కాదు, ఇమీడియట్గా ఛార్జ్ తీసుకున్నారు కదా, ఇంపార్టెంట్.
తక్కువ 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 అవునండి, కౌంట్ కాదు, 4వ తారీఖు అనుకున్నాం కానీ పూర్తి కాల. వాళ్ళేమో కలెక్టర్ల రివ్యూ మీటింగ్లు అని చెప్పి కలెక్టర్లకు దశ నిర్దేశం చేసి ఫ్రీ హ్యాండ్ ఇస్తాం, మీరు అకౌంటబుల్తో పనిచేయండి, గత 5 సంవత్సరాలు మిమ్మల్ని పని చేయలేదు అని చెప్పి అంటున్నారు. కొంతమంది కలెక్టర్లు నిజమే అంటున్నారు, పారదర్శకంగా చేస్తామంటున్నారు. వాళ్ళు కలెక్టర్లు రివ్యూ మీటింగ్ పెట్టుకున్నారు. ఇక్కడేమో మీరు ప్రభుత్వం గాడిని పెట్టడానికి 2 నెలల నుంచి జీతాలు 1వ తారీఖే పెన్షన్స్ ఇస్తున్నారు, 1వ తారీఖే జీతాలు ఇస్తున్నారు.
అవును.
అది వైసీపీ ప్రభుత్వం జరగల, 5, 10 తారీఖు దాకా జరగల. వాళ్ళు పరిపాలన సుపరిపాలన ఇచ్చే ఇదిలో వాళ్ళు ఉన్నారు. ఈ పరిపాలన క్రమంలో వీళ్ళు ఏంటంటే ప్రజాస్వామ్యమే లేదు, ఇక్కడ ముఠాల పాలన జరుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్లో ప్రజలు ఏకీభించట్లా, హామీలు అమలు చేయలేక ఇటువంటి హత్యారాజకీయాలకి తెరతీస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నేను ట్వీట్లు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అంత అంత ఇదిగా ప్రజలు తీసుకోవట్లా. ప్రజలకు కావాల్సింది ఏంది? ఇచ్చిన వాగ్దానాలు సూపర్ 6 అమలు అవుతుందా లేదా, 1వ తారీఖు పెన్షన్ వస్తుందా లేదా, లేదా 1వ తారీఖు జీతాలు ఉన్నాయా లేదా, అందరూ కూడా అన్ని రంగాలు కూడా హ్యాపీగా ఉంటున్నారు తప్పితే అది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన తప్పితే ఆ ట్వీట్కి అంత ప్రయారిటీ తీసుకోవాల్సిన అవసరం లేదనేది నా అభిప్రాయం.
దీనికి కొనసాగింపుగా ఇంకోటి ఫేక్ ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అని చంద్రబాబు నాయుడు ట్వీట్ చేశారు ఇవాళ, అలానే లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు. ఇద్దరు ఒక లింక్ పోస్ట్ చేసి పోలీసుల పైన టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు దాడి చేశారు అన్నారు. అసలు అది ఫేక్ న్యూస్ అనేది వీళ్ళు చేస్తున్నటువంటి వాదన. ఏంటి ఫేక్ కల్చర్, ఫేక్ సమస్య అనేది రాష్ట్రంలో ఉద్దేశపూరితంగా ప్రధాన ప్రతిపక్షం లేదా ఏకైక ప్రతిపక్షంగా చూస్తే అసెంబ్లీలో వైసీపీ ప్రచారం చేస్తుందా?
<laughs> వాళ్ళు కేశవ్ గారు ఒకటే, వాళ్ళు 9వ తారీఖు ప్రమాణ స్వీకారం అని చెప్పి ఆశ పెట్టుకున్నారు. హోటల్లో ఫ్లైట్లు బుక్ చేసుకున్నారు. ప్రమాణ స్వీకారం లేదు, హోటల్ లేవు, ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయారు.
కోల్పోయారు,
ఆ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఆ ఉన్న క్రమంలో వాళ్ళ నాయకుడు ఎట్లయినా పార్టీని ముందుకు తీసుకెళ్తానికి ఆయన శతవిధాలు ప్రయత్నం చేస్తున్నాడు. షర్మిల గారి రూపంలో తన సొంత ఇంటి నుంచే ఆయనకి క్వశ్చన్స్ ఎదురవుతున్నాయి.
సమస్య
ఈ సమయంలో ఆయన చెప్పే మాటల్లో ప్రజలు ఎంతవరకు తీసుకోవాలనేది చూస్తారు. ఇక్కడ ఆయన చెప్పిన మాట ఏంది, మన ఓటు మళ్ళా చెప్తున్నాం, ఈ 2 మాసాల్లో ఇంకా పూర్తిగా
మరక కూడా పోలా.
మనకు కూడా పోలేనప్పుడు మీరు ఏదో అయిపోయినట్టు అనుకుంటే భావించడం అనేది కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి గారు
ఇంకొక డౌట్ ఉంది. ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి అంత ధర్నా చేసి రాష్ట్రపతికి లేఖ రాసి ఇవన్నీ జరిగిన తర్వాత ఒకవేళ వీళ్ళు చేస్తున్నటువంటి వాదనలో ఆధార సహితమైనటువంటి వాదన అయి ఉంటే రాష్ట్రపతి ఎంక్వైరీ చేయడానికి అవకాశం ఉండేది.
ఈ పాటికి ఎంక్వైరీ చేశారు, నోటీసులు కూడా ఇచ్చారు ప్రభుత్వానికి, మీరేంది దీని మీద చర్యలు తీసుకోండి అని అనేవాళ్ళు కదా. మరి ప్రాపర్ ఎవిడెన్స్ డాక్యుమెంట్స్ వీళ్ళు చూపించలేదని అర్థమైంది కదా. 34 మందిని చెప్పారని కదా, 34 పేర్లు చూపించలేపారు. ఇకపోతే అండి ఈ 2 నెలలు అంతా అయిపోయిందని నేను భావిస్తున్నారు కదా, మరి రాష్ట్రపతి పాలన అంటున్నారని మీరు చెప్తున్నారు. ఇదే సమయంలో మరి 5 సంవత్సరాల్లో చేసిన అరాచకాలు, హత్యలు, అత్యాచారాలు, అవినీతి ఆరోపణలు, వీటి మీద కూడా విచారణ జరగాలి కదా. ఓపిక పట్టాలి. ఇక్కడ ఏంటంటే రాజకీయాలు ఏంటంటే ప్రధాన ప్రతిపక్షం కోసం హైకోర్టులో పోరాడుతున్నారు, కోర్టులో నోటీసులు అసెంబ్లీకి వచ్చింది, మేము ఎందుకు ఇవ్వలేదో వాళ్ళు చెప్తారు, కొద్దిగా వెయిట్ చేయాలి.
కోర్టులో పిటిషన్ వేశారు.
ఇదే సమయంలో ఏదైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరిగితే కనుక డెఫినెట్గా కన్సల్ట్ ప్రభుత్వ యంత్రాంగాలు ఉంటాయి, ఆ కన్సల్ట్ వాళ్ళు విచారించి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు.
సో అంటే రాష్ట్రపతికి రాసిన లేఖలు కానీ హోమ్ మినిస్టర్కి ఇచ్చిన ఫిర్యాదుల్లో కానీ పసలేదు కాబట్టి అక్కడ రియాక్ట్ అవ్వలేదా, లేదా మళ్ళీ దానికి ఒక వెసులుబాటు ఉంది, కూటమిలో ఉన్నారు కాబట్టి చర్యలు తీసుకోవట్లేదనే అవకాశం కూడా ఉంటుంది.
అదే ఏం లేదండి. ఇప్పుడు గతంలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది మోదీ గారు విన్నారు అన్నారు. మరి మోదీ గారు చివరికి వచ్చేదానికి ఏమైంది? ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళు సిస్టమ్ ప్రకారం వెళ్తారు. ఆధారాలు ఉంటే ఈ పాటికి ఇంటెలిజెన్స్ బ్యూరో ఎంటర్ అయ్యేది, కేంద్ర ప్రభుత్వ హోంశాఖ నుంచి సమగ్ర నివేదిక కోరేది, చివరికి రాష్ట్రపతి కార్యాలయం నుంచి నోటీసులు ఇచ్చి
రియాక్షన్ లాస్ట్ టైం ఒకసారి ఈస్ట్ గోదావరిలో ఒక అబ్బాయికి గుండు చేయిస్తే అక్కడ ఏం జరిగింది వాస్తవాలు నివేదిక ఇవ్వండి అని అడిగారు.
గుడి చేస్తూ వచ్చేది, ఈ పాటికి వచ్చేది కదా. రాలేదు అంటే వీళ్ళు చూపించిన ఇది ఆధారాలు సరిగ్గా లేవు అనేది మనం అర్థం చేసుకోవాలి.
సో ఇదంతా పొలిటికల్ స్టంట్గానే అర్థం చేసుకోవాలి.
పూర్తిగా పొలిటికల్ స్టంట్ అండి. ఏదైనా 2 సంవత్సరాలు 10 నెలలు జగన్మోహన్ రెడ్డి గారు వెయిట్ చేయాల్సిందే.
ఓకే
ప్రజల దగ్గరికి వెళ్ళి పారదర్శకంగా ఇచ్చాను, నేను చేసిన పొరపాట్లు ఏందని చెప్పుకోవాల్సిందే.
ఓకే.
లేకపోతే పాదయాత్ర అంటున్నారు, ఒకవైపు షర్మిల గారు పాదయాత్ర అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు వెళ్ళొచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు, ప్రజాస్వామ్యయుతంగా వెళ్ళొచ్చు. తనకు జరిగిన అన్యాయాన్ని
అంటే ఈ గ్రౌండ్ ప్రిపేర్ చేసి రాష్ట్రం ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉంది కాబట్టి పాదయాత్ర మొదలు పెడతాం అని జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఎందుకంటే ఆయన రిజల్ట్ వచ్చిన రోజునే నేను ఇంకా స్ట్రాంగ్గానే ఉన్నాను, నేను అదే పట్టు ఉంది నాకు, నేను మళ్ళీ పాదయాత్ర చేయగలను. చంద్రబాబు నాయుడు గారు చేయలేరు పాపం, ఎందుకంటే ఆయన వయసు ఆల్రెడీ 75 కాబట్టి.
ఆ బాధ్యత pawan kalyan గారు తీసుకుంటారు, లోకేష్ బాబు తీసుకుంటారు లేండి, ప్రాబ్లం లేదు.
Lokesh
కాకపోతే కళ్ళు మూసుకొని తెరిచేలోపు 5 సంవత్సరాలు వస్తాయని చెప్పిన ఆ వ్యక్తే మరి 2 నెలలు కాకముందే అంత 5 సంవత్సరాలు అయిపోయినట్టుగా భావించి ట్వీట్లు చేయటం అనేది ప్రజలు అంత ఇదిగా తీసుకోలేకపోతారు.
right right. Thank you Chandra Srinivas గారు. ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది ఒకటి, రాజకీయ రగడగా మారుతున్నది మరొకటి అనేది చంద్ర శ్రీనివాస్ గారి విశ్లేషణ. ఈ పాటికే ఢిల్లీలో ధర్నాలు చేయడం, కేంద్రంలో ఉన్నటువంటి పెద్దల దృష్టికి తీసుకెళ్ళడం, అలానే అది రాష్ట్రపతికి లేఖ రాయడం వంటి అంశాలపైన అటు నుంచి రియాక్షన్ పెద్దగా లేదంటే ఆధార సహితమైనటువంటి ఆరోపణలు అనడానికి కూడా వీటికి ఆస్కారం లేదు. ఏ చిన్న సంఘటన జరిగినా కానీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తుంది అనేటువంటి విమర్శలు చేయడం చూస్తే కనుక ఆయన వీలైనంత తొందరగా మళ్ళీ ఎన్నికలు రావాలని ఆశిస్తున్నట్టుగా కనిపిస్తుందని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.